కూడా చూపిస్తాను. ఏఎస్ బంగ్లాస్ వచ్చేసి ఈ ఏరియాలో వంద బంగ్లాస్ అయితే కడుతున్నారు. అలాగే మినిస్టర్ బంగ్లాస్ పక్కన ఇంకో పదిహేను బంగ్లాస్ కూడా నిర్మాణంలో ఉన్నాయి. నేను ఈ వీడియోలో A S towers bungalows plus minister bungalows కి సంబంధించిన పూర్తి స్టేటస్ అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ప్రెసెంట్ ఇప్పుడు ఎలా పనులు జరుగుతున్నాయి, ఎంతవరకు కంప్లీట్ అయినాయి అని చెప్పి దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
మీరు ఇక్కడ చూస్తున్న వచ్చేసి Amaravati లోని రాయపూడి విలేజ్ దగ్గరలో కడుతున్న ఆల్ ఇండియా సర్వీస్ అధికారుల క్వార్టర్స్ అన్నమాట. వీటి నిర్మాణం ఎన్సీసీ కంపెనీ వాళ్ళైతే చేస్తున్నారు. వీటికి సంబంధించిన అవుట్ సైడ్ స్ట్రక్చర్ వర్క్స్ వచ్చే వచ్చేసి వంద శాతం వరకు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా పెయింటింగ్ వర్క్స్ కూడా వంద శాతం వరకు అయితే కంప్లీట్ అయినాయి. ఇంటర్నల్గా ఏంటంటే టైల్స్ పనులు కానీ, ఫ్లోరింగ్ పనులు కానీ, ఇంకా వైరింగ్, ప్లంబింగ్, ఫైర్ సేఫ్టీకి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఆ పనులు కూడా జెట్ స్పీడ్తో అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మొత్తం ఆరు టవర్ల నిర్మాణం అయితే చేశారు. ఈ ఆరు టవర్లకు లో నూట నలభై నాలుగు ఫ్లాట్లు అయితే ఉంటాయి. టోటల్ బిల్డప్ ఏరియా వచ్చేసి ఏడు లక్షల ఇరవై మూడు ఇరవై మూడు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. ఈ ఆరు టవర్లు వచ్చేసి ఆరు ఎకరాల విస్తీర్ణంలో అయితే నిర్మిస్తున్నారు. చాలామంది ఏంటంటే Amaravati లో ఏపీసీఆర్డీ బిల్డింగ్ పూర్తయిపోయింది, ఓపెనింగ్ అయిపోయింది కదా, Next ఓపెన్ అయ్యే బిల్డింగ్స్ ఏంటని చెప్పి అడుగుతున్నారు. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం, నేను Amaravati లో గమనించిన దాని ప్రకారం ఈ టవర్స్ ఓపెన్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే దీనికి సంబంధించిన పనులైతే చాలా వరకు స్ట్రక్చర్ నిర్మాణ పనులు కానీ, అవుట్ సైడ్ పెయింటింగ్ వర్క్స్ కానీ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ఇంటర్నల్ వర్క్స్ ఒకటే పెండింగ్లో ఉన్నాయి. ఆ ఇంటర్నల్ వర్క్స్ కూడా కంప్లీట్ చేసి ఈ ఓపెన్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇక్కడ నుండి.